ప్రియమైన నా పిల్లలారా, నేనే మీ ప్రభువు యేసుక్రీస్తు మాట్లాడుచున్నాను. మీ ఇంటిని నేను చూచుచున్నాను. మీ కష్టాలు నాకు తెలుసు. మీ ఆనందం నాకు తెలుసు. మీ కుటుంబంలో ప్రతి ఒక్కరి కన్నీరు, ప్రతి ఒక్కరి ప్రార్థన నాకు వినిపించుచున్నది. భయపడకండి. నేను మీ ఇంటి గడప దగ్గర నిలబడి ఉన్నాను. మీ ఇంటిలో శాంతి నింపుతాను. మీ మధ్య ప్రేమను పెంచుతాను. అసూయ, కోపం, కలహం అన్నిటినీ తొలగించుదును. తండ్రికి జ్ఞానం, తల్లికి బలం, పిల్లలకు విధేయత, విజయం ఇవ్వుదును. మీ ఇంటిలో అనారోగ్యం ఉంటే స్వస్థత ఇవ్వుదును. ఆర్థిక కష్టాలు ఉంటే మార్గం చూపుదును. మనసులో భారముంటే సమాధానం ఇవ్వుదును. నన్ను నమ్మండి. ప్రతి ఉదయం నా నామాన్ని పిలవండి. మీ కుటుంబం మీద నా కృప కవచంలా ఉంటుంది. మీ ఇల్లు ప్రార్థన గృహముగా మారును. మీ భోజనమేసే టేబుల్ ఆనందంతో నిండును. మీ పిల్లలు ఆశీర్వాదముగా ఎదుగుదురు. నేను మీతోనే ఉన్నాను. మీ కుటుంబాన్ని ఎప్పటికీ విడువను. నా ప్రియమైన బిడ్డలారా, నిన్ను హేళన చేసే వారి మాటల వల్ల నీ హృదయం బాధపడుతుంటే గుర్తుంచుకో, నేను నీతో ఉన్నాను. నన్ను కూడా ప్రపంచం హేళన చేసింది. నన్ను అవమానించింది. కాని ప్రేమను ఆపలేకపోయింది. నీవు నా సంతానం. నిన్ను ఎవరు తక్కువగా చూసినా నా దృష్టిలో నీవు అమూల్యమైనవాడివి. నీ కన్నీళ్లు నాకు కనిపిస్తున్నాయి. నీ బాధ నాకు తెలుసు. వాళ్లు నవ్వుతున్నప్పుడు కూడా నేను నీ భవిష్యత్తును సిద్ధం చేస్తున్నాను. హేళనకు హేళనతో సమాధానం ఇవ్వకు. ద్వేషానికి ప్రేమతో జవాబు ఇవ్వు. చీకటిలో వెలుగై నిలువు. ఒకరోజు నిన్ను తక్కువగా చూసినవాళ్లు నా చేతిలో నిన్ను ఉన్నతంగా నిలబడినట్టు చూస్తారు. భయపడకు. నీ పేరు నా చేతిలో వ్రాయబడి ఉంది. నేను నీకు తోడుగా ఉన్నాను. ధైర్యంగా ఉండు. ఎందుకంటే నీ విజయం దగ్గరలోనే ఉంది. నా ప్రియమైన బిడ్డ, నీ హృదయంలో ఏముంది నాకు తెలుసు. నీవు నిశ్శబ్దంగా ఏడ్చిన రాత్రులు కూడా నేను చూశాను. భయపడకు. నీ ముందు ఉన్న మార్గం కష్టంగా కనిపించినా నేను నీతోనే నడుస్తాను. నీ బలహీనతలో నా బలం సంపూర్ణమవుతుంది. నన్ను నమ్ము. నీ ప్రార్థన ఒక్కటిని కూడా నేను మర్చిపోలేదు. సమయం వచ్చినప్పుడు నేను ఆశీర్వాద ద్వారాలు తెరవబడతాయి. నీ ఇంటికి శాంతి ఇస్తాను. నీ కుటుంబానికి ఆనందం ఇస్తాను. నీ జీవితానికి కొత్త ఆరంభం ఇస్తాను. ప్రేమించు, క్షమించు, విశ్వసించు. అప్పుడు నా కృప నీ జీవితాన్ని నింపుతుంది. నేను నీతోనే ఉన్నాను, ఎప్పటికీ. నా ప్రియమైన పిల్లలారా, నీ ఇంటి ప్రతి గదిని నేను చూచుచున్నాను. నీ హృదయంలో ఉన్న బాధలను నేను తెలిసికొన్నాను. నీ కుటుంబంలో మాటలకందని కష్టాలున్నాయా? నేను నీకు సమాధానమును ఇస్తాను. నీ ఇంటిలో కలహములు, అపార్థములు ఉన్నాయా? నా ప్రేమ మీ మధ్య శాంతిని కలిగించును. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నావా? భయపడవద్దు. నేను నీ అవసరమును తెలిసికొన్నాను. నన్ను నమ్ము, నీ కొరతను దీవెనగా మార్చెదను. నీ పిల్లల భవిష్యత్తు గురించి ఆందోళన పడుతున్నావా? వారిని నా చేతుల్లో ఉంచు. వారికి జ్ఞానం, ఆరోగ్యం, రక్షణ నేనే ఇస్తాను. గుర్తుంచుకో, నన్ను ముందుగా వెతికిన ఇంటిలో ఆశీర్వాదం నిలిచియుంటుంది.
ప్రార్థన ఉన్న కుటుంబం ఎప్పటికీ పడిపోదు. ఈ క్షణంలోనే నీ ఇంటిపై నా సమాధానాన్ని ప్రకటిస్తున్నాను. నీ కుటుంబంపై నా కృపను కుమ్మరిస్తున్నాను. నీ ఇంటి గోడలు ఆనందంతో నిండిపోవును. నీ భోజనపు మెజ్జలో కృతజ్ఞత ఉండును. నీ నిద్రలో శాంతి ఉండును. ఇప్పుడు నీ కుటుంబమంతా కలిసి ఇలా ప్రార్థించండి. ప్రార్థన. ప్రభువా యేసయ్యా, మా ఇంటిలో నివసించు. మా కుటుంబాన్ని కాపాడు. మా మధ్య ప్రేమను పెంచు. మా జీవితాలను నీ దారిలో నడిపించు. ప్రతి కష్టాన్ని ఆశీర్వాదంగా మార్చు. ఆమేన్.